మమ్మల్ని ఎందుకు పంపుతలేరు? మమ్మల్ని ఎందుకు పంపుతలేరు? మమ్మల్ని ఎందుకు పంపుతలేరు?
అన్న ఏం జరిగింది చెప్పు.
ఎన్నికల నియమ నియమ నిబంధనలను నామినేషన్ కు వేసేందుకంటే వాళ్లకు ఎర్రతి వాచి పంపినట్టు పంపుతున్నారు. సో ఏ రకంగా ఇది పూర్తిగా హారన్లు కొట్టడం, సైరన్లు కొట్టడం, అదే రకంగా వాళ్ళ మంత్రుల కాన్వాయ్లను లోపలికి పంపడం, ఇది పూర్తిగా ఎన్నికల ఉల్లంఘన కిందికి వస్తుంది. మేము చాలాసార్లు మొన్నటికే చెప్తూనే ఉన్నాం, ప్రతిసారి ఎన్నికలు వాళ్ళు ఉల్లంఘిస్తున్నారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని. అది ఈరోజు పత్రికల సాక్షిగా, ప్రజల సాక్షిగా ఈరోజు బయటపడ్డది. మేము డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళపై కేసు పెట్టాలి. పోలీసు వాళ్ళు ఆపినా కానీ మంత్రుల కానీ లోపలికి, కాబట్టి వాళ్ళపై క్రిమినల్ కేసు పెట్టాలి. పెట్టేదాకా వదిలేదు లేదు.
ఇదే రాజ్యం, ఇదే రాజ్యం.
ముఖ్యంగా ముఖ్యంగా ఎన్నికలలో తప్పనిసరిగా అందరిపైన, ఆఫీసర్ల పైన కంప్లైంట్ ఇస్తాం. ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు ఏమైనా
ఇవాళ ఉద్యమకారులకు కొట్టిండ్రు,
ఎలక్షన్ ఎలక్షన్ అన్న ఎలక్షన్ కమిషన్ అన్న ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేస్తారా?
గల్లబట్టి కొట్టిండ్రు. ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేస్తారు.
ఎన్నికల కమిషన్ కు ఇప్పుడే ఫిర్యాదు చేస్తాం. ఎన్నికలు సాఫ్గా జరగలేదు, ఎన్నికలు సాఫ్గా జరిగే పరిస్థితి లేదు. మొదటి కంచెని మొదలు పెడితే అందరూ కూడా మంత్రులు, కార్యకర్తలు, వాళ్ళ నాయకులు అందరి కార్లు పోతున్నాయంటే ఎంత దుర్భాగ్యం, ఎంత అన్యాయం. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కేసీఆర్ గారు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కామారెడ్డిలో వారి కాన్వాయ్ను ఆపితే నడుచుకుంటూ పోయి ఓటేసింది. మరి ఈరోజు ఏం నామినేషన్ వేసారు. మరి ఈరోజు ఏ పరిస్థితి కనబడ్డది మీరు చూసి? అంటే అధికారం అహంకారంతో ఈ రకంగా దౌర్జన్యంగా లోపలికి వెళ్ళిపోవడం అనేది చాలా అన్యాయం. కేసు పెట్టకపోతే మాత్రం మేమే ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేస్తాం. చట్టాన్ని తప్పనిసరిగా తలుపు తడతాం. చట్టం వల్ల చుట్టం కాదని చూపిస్తాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ప్రధానమైన పాయింట్ ఒకటి తప్పనిసరిగా నేను నడుచుకుంటూ రావాలి. వాళ్ళకైతేనేమో సరాసరి కాన్వాయ్ అంతా కూడా కలెక్టర్ ఆఫీస్ దాకా లోపల దాకా పోతా. ఇక్కడ ఉందా? ఎక్కడ ఉందా? ఓట్ కనీసం నామినేషన్ ఇచ్చినప్పుడు వంద మీటర్లకే దిగి నడవాలి. గౌరవ ముఖ్యమంత్రి ఇంతకుముందు కేసీఆర్ గారు నామినేషన్ చేసినప్పుడు వంద మీటర్ నడిచేసారు. మరి ఇక్కడ పరిస్థితి ఏంది? ఇక్కడ పరిస్థితి ఏంది? కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో కుమ్ముక్కైంది. ఇవి ఎన్నికలు జరుగుతలేదు, దౌర్జన్యంతో ఎన్నికలు జరుగుతుంది.
అంటే violating the rules of election.
వంద శాతం వంద శాతం వయలేటింగ్ కేసుతో పాటు వయలేటింగ్ కేసుతో పాటు ముఖ్యంగా పోలీసు వాళ్ళ మీద కూడా వాళ్ళు అడ్డుకోవడం జరుగుతుంది. పోలీసు వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. అధికార అధికారులు చర్య తీసుకోవాలి. నేను ఈరోజు ప్రిసైడింగ్ ఆఫీసర్ను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చర్య తీసుకోండి. మంత్రులకు న్యాయం, వేరులకు ఒక న్యాయం ఉండకూడదు. జై తెలంగాణ.